దేవుని బిడ్డలందరికీ యేసు ప్రభు నామమున వందనాలు. అందరూ బాగున్నారు కదా? గడిచిన కాలంలో ఒక 2-3 సార్లు నేను వచ్చినాను. ఈ దినం ప్రభువు నడిపించాడు. ఆయన నడిపిస్తేనే మనం రాగలం తప్ప మన వల్ల కాదు. కాబట్టి మనం ఈ దినం సజీవ లెక్కల్లో ఉన్నామంటే ఆయన కృపను బట్టే. మనమందరము ఎంతోమంది చూస్తూ ఉన్నాం, ఎన్నో ఘోరమైన పరిస్థితులు ఈ లోకంలో జరుగుతున్నాయి. కాబట్టి మనం ఈ దినము ఈ మందిరానికి వచ్చామంటే ఆయన కృప కనికరమును బట్టి. కాబట్టి మనం ఆయన ఈరోజు మన మందిరానికి వచ్చాం కాబట్టి ఆయన ఆరాధించాలి, మనం ఆయన ఘనపరచాలి. ఆయన మనం ఏం చేయాలి? ఆరాధించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. ఆయన ఆరాధించడం కోసము బైబిల్ గ్రంథంలోంచి కొన్ని లేఖన భాగాలు చూసుకుందాం. కొన్ని లేఖన భాగాలు చూసుకుందాం. చదివేటోళ్ళు త్వర త్వరగా చదివితే, ఈరోజు చాలా నర్సాపూర్ మందిరం విషయంలో చాలా ఇంపార్టెంట్ పని ఉంది కాబట్టి ఒక 20 నిమిషాలు ముందుగానే ముగించుకొని మహిందాస్ అన్న గారు రమ్మన్నారు కాబట్టి తొందర తొందరగా కొంచెం నడిపించేసి ఒక 20 నిమిషాలు ముందుగానే ముగిస్తున్నాం. దయచేసి ఏమి అనుకోవద్దు. ఇంపార్టెంట్ పని మహిందాస్ అన్న ఉన్నారు. మందిరం కొరకు, నర్సాపూర్ మందిరం కొరకు హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి అందుకోసం ఒక 20 నిమిషాలు తొందరగా ముగించుకుందాం. ఆరాధన కోసము కొన్ని మాటలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి చూద్దాము. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము, పేజీ నంబరు 91. 10వ అధ్యాయము 11వ వచనం అందరం కలిసి చదువుకుందాం. పేజీ నంబరు 91. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 11వ వచనము, పేజీ నంబరు 91. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఇంకోసారి అందరం కలిసి బిగ్గరగా చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను. గొర్రెలకు మంచి కాపరి ఆయన ఎవరు? యేసు ప్రభువు. యేసు ప్రభువు ఎలాంటి వ్యక్తి? గొర్రెలకి మంచి కాపరి. గొర్రెలంటే ఎవరు? గొర్రెలంటే తన రక్తం ఇచ్చి సంపాదించుకొని కొనుక్కున్న సంఘము.
గొర్రెలంటే సంఘమే. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? గొర్రెలంటే లోకంలో ఉన్న గొర్రెలు కాదు. ఆయన తన ప్రాణం ఇచ్చి, తన రక్తం ధారపోసి సంపాదించుకున్న, స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘమే గొర్రెలు. మనమందరం గొర్రెలమే. మనమందరం ఎవరమే? గొర్రెలమే. మనం ఎట్లా తిరుగుతున్నాము? యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6లో ప్రకారం మనం మనకు నచ్చిన రీతిలో తోవ తప్పి తిరుగుతున్నాం. ఎవరికి నచ్చిన రీతిలో లోకంలో పాపంలో జీవిస్తున్నాం మనం. కాబట్టి మనకు నచ్చిన రీతిలో మనం తిరుగుతున్నాం. ఆన్ చేయలేదా? మనకి ఓకే, మనం గొర్రెలైతే ఎలాగైతే నచ్చిన రీతిలో చెదిరిపోయి తిరుగుతాయో, మనం ఈ లోకంలో చెదిరిపోయి తిరుగుతున్న మనల్ని రక్షించడం కోసం, మనల్ని కాపాడడం కోసము ఆయన పరలోకమైన విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మన కోసము, తప్పిపోయిన మన కోసం తన ప్రాణాన్ని పెట్టి ఆయన మంచి కాపరిగా ఉన్నాడు. ఎలాంటి కాపరి ఆయన? మంచి కాపరి. మంచి కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెల కోసం తన ప్రాణాన్ని అర్పిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి కాబట్టి తప్పిపోయిన మన కోసము తన ప్రాణాన్ని అర్పించాడు. తన ప్రాణాన్ని ఏం చేశాడు? అర్పించాడు. తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ దోషము చేయలేదు. కానీ మనల్ని క్షేమం చేయడం కోసం, మనల్ని మేలు చేయడం కోసం, మనల్ని రక్షించడం కోసము తన ప్రాణాన్ని పెట్టి ప్రాణాన్ని పణంగా పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మంచి కాపరి. ఆయన మంచి కాపరిగా ఉంటూ మనకి ఏం చేస్తున్నాడు అనేది మన అవసరం. ఆయన మంచి కాపరిగా ఉంటున్నాడు. ఆయన మంచి కాపరిగా ఉండి మనకి ఏమి ఇస్తున్నాడు, మనకి ఏం చేస్తున్నాడు ప్రభు? ఆయన మంచి కాపరిగా ఉన్నాడు కదా. ఆయన మంచి కాపరిగా ఉండి ప్రభువు మనకి ఏమి ఇస్తున్నాడు, మనకి ఏం చేస్తున్నాడు అనేది మన అవసరం. దాన్ని ప్రభు నడిపించు కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నువ్వు మంచి కాపరిగా ఉంటూ ప్రభా మా కోసం ప్రభా నీ ప్రాణాన్ని పెట్టావు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, కూర్చున్న బిడ్డలకి బోధించుటకు యోగ్యుని కాను, అయోగ్యుని ప్రభా, జ్ఞానం లేని వాని ప్రభా యేసయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి. దీనుని ప్రభా యేసయ్యా, దరిద్రుని ప్రభా, పనికిమాలిన వాని ప్రభా మీరు నిలబెట్టుకున్నారు. స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీరు నిలవబెట్టుకుంటే తప్ప ఎవరు నిలవబడలేరు దేవానికి స్తోత్రాలు. నీ నింపండి, నీ పరిశుద్ధాత్మ శక్తి మహిమతో నింపి దేవాని ప్రజలైన బిడ్డలతో నాతో మాతో మాట్లాడి సాయం చేయమని, నీ ఆత్మ నడిపింపు నాకు అనుగ్రహించి మహిమ పొందమని, శత్రు కార్యాలు లయపరచమని, దూరపరచమని, దేవా మీరే మహిమ పొందుకోమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు ఒక్కరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి బతిమలాడి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి. యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరిగా ఉంటూ ఆయన మనకు, యేసుక్రీస్తు ప్రభువారు మనకు చేస్తున్న మేలు లేదా ఏం చేస్తున్నారు అనేది మన అంశం. కీర్తన గ్రంథము 23వ కీర్తన చూద్దాం. దావీదు మహారాజు రాసిన కీర్తన గ్రంథం 23వ అధ్యాయం చూద్దాం. కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం చదవండి అక్క. ఎవరైనా సరే, అల్లులైనా అక్కలైనా ఎవరైనా సరే గట్టిగా చదవండి.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి. ఆయన ఎవరు కాపరి? మన కాపరి. యెహోవా మన కాపరి. ఆయన కాపరిగా ఉంటే మనకి ఏమి కలగదట? లేమి కలగదు. లేమంటే ఏంది అసలు? లేమంటే, లేమి కలగదంటే ఏంది? కొరత ఉండవు, కలగదంటుంది కదా. లేమంటే కొరత, కలగదంటుంది కదా, ఉండదు. లేమి ఉండదు, కొరతలు ఉండవు, ఏ కొరతలు ఉండవు. ఆయన కాపరిగా ఉంటే లేమి కలగదు. లేమంటే కొరతలు, సమృద్ధిలో లేకపోవడం అన్నమాట. అర్థమవుతుందా? కలగదు అంటుంది కదా, ఉండదు. ఆయన కాపరిగా ఉంటే మనకి ఏ లేమి, ఏ కొదువ ఉండదు. కొదువ అన్నమాట, ఏ కొదువులు ఉండదు. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారు మన కాపరిగా ఉంటే మనకి ఏ కొదువులు ఉండదు, ఏ లేమి ఉండదు, ఏ కరువు ఉండదు. ఎందుకంటే ఆయన ఎక్కడ నడిపిస్తున్నాడు మనకి? పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. పచ్చదనం, పచ్చదనం అంటే దేనికి గుర్తు? సాదృశ్యము సమృద్ధికి. పచ్చదనం అంటే దేనికి? సమృద్ధికి. సమృద్ధి. యెహోవా కాపరిగా ఉంటే మనకి సమృద్ధి, లేముండదు, కొరతలు ఉండవు. మన ఇంట్లో కొరతలు ఉండవు, అంతా సమృద్ధిలో నడిపిస్తారు. ఆయనే కనుక మన కాపరిగా ఉంటే మొట్టమొదటిగా మనకి ఏ కొదువులు ఉండదు, ఏ లేమి ఉండదు, ఏ కొరత ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా చెప్పగలమంటే బైబిల్లో వచ్చే కొన్ని రిఫరెన్స్లు చూసి చూద్దాం మనం. మొదటి రాజుల గ్రంథం చూడండి, 17వ అధ్యాయం 14. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం చూడండి. ప్రియమైన దేవుని బిడ్డ, మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం చదవండి అక్క.
భూమి మీద
భూమి మీద
యెహోవా వర్షం కురిపించు పర్యంతము ఆ బుడ్డిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
అది ఇక్కడ ఎవరున్నారు? సారెపతు విధవరాలు ఉంది. ఎవరున్నారు? సారెపతు విధవరాలు ఉంది. విధవరాల దగ్గర ఏముంది? కొంచెం పిండే ఉంది, నూనె కూడా కొంచెమే ఉంది. ఏలియా ప్రవక్త విధవరాల దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక అప్పం చేసి పెట్టమన్నాడు. పెట్టిన తర్వాత ఆ విధవరాలకి ఏమైనా కొదువైందా? ఆ దేశం మొత్తం ఆకలి సాగు చేస్తున్నారు. ఆ దేశం మొత్తం కరువు కాటకాలతో ఉంది, లేమితో ఉంది. అయినా సారెపతు విధవరాలికి దేవుడు యెహోవా తోడుగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు. ఏలియాకి యెహోవా కాపరిగా ఉన్నాడు కాబట్టి ఏ కొదువ లేదు, సర్వ సమృద్ధిగా కనిపించాడు దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా మనకి కాపరిగా ఉంటే మొట్టమొదటిగా మనకి ఏ కొదువ ఉండదు, ఏ కొరత ఉండదు, అంతా సమృద్ధే, సర్వ సమృద్ధిలో నడిపిస్తాడు. ఏలియా చూడండి, ఏలియాని కాకుల ద్వారా ఆహారం ఇచ్చి మాంసం ఇచ్చి పోషించలేదా దేవుడు? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా మనకు కాపరిగా ఉంటే ఏ కొదువ ఉండదు, ఏ కొరత ఉండదు. సారెపతు విధవరాలికి యెహోవా తోడుగా ఉన్నాడు, ఏలియా తోడుగా ఉన్నాడు. ఏలియా అంటే యెహోవా భక్తుడే. కాబట్టి తోడుగా ఉన్నప్పుడు కొరతలు ఉన్నాయా? కొదువులు ఉన్నాయా? ఏ కొదువ లేదు, ఏ కొరత లేదు. కొంచెం పిండే, కొంచెం నూనె, దాంట్లోనే సర్వ సమృద్ధి. ఆయన ఉన్నంత కాలము సమృద్ధిలో నడిపించిన దేవుడు. యెహోవా మనకు తోడుగా ఉంటే ఏ కొరత ఏ కొదువ ఉండదు. మొట్టమొదటిగా రెండో చూద్దాం. కీర్తనల గ్రంథంలో అన్ని పాయింట్లు ఇక్కడ ఉంటాయి. కీర్తనల గ్రంథము 23వ కీర్తన 3వ వాక్యం చదవండి.
నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు, సేద తీర్చుతున్నాడు. దేవుడు యెహోవా మన కాపరిగా ఉంటే మన ప్రాణానికి రెండోదిగా ఆయన సేద తీరుస్తున్నాడు. సేద తీర్చడం అంటే ఏందన్నా? సేద తీర్చడం అంటే అలిసిపోయి ఉన్నావేమో, సొమ్మసిల్లిపోయి ఉన్నావేమో, నువ్వు ఆ ప్రాణం ఆ స్థితిలో ఉన్నప్పుడు నీ ప్రాణానికి ఆయన విశ్రాంతినిస్తాడు. ఈ ప్రాణానికి ఏం చేస్తాడు? యెహోవా కాపరిగా ఉంటే రెండోదిగా విశ్రాంతినిస్తాడు, సేద తీరుస్తాడు. నువ్వు అలిసిపోయి ఉండొచ్చు, సొమ్మసిల్లిపోయి ఉండొచ్చు, ఆకలితో ఉండొచ్చు, నీ ప్రాణాన్ని అయినా తెప్పరలు చేస్తాడు, సేద తీరుస్తాడు. రెండోది యెహోవా కాపరిగా ఉంటే మొట్టమొదటిగా మనకి ఏ కొరత ఉండదు, ఏ కొదువ ఉండదు. రెండోదిగా మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు.
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాడు.
విశ్రాంతిని.
సేద తీర్చడం అంటే విశ్రాంతినిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ భారంతో ఉన్నావో, ఏ ప్రయాసలో ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఆయన మన కాపరిగా ఉంటే మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు, విశ్రాంతినిస్తాడు. మొట్టమొదటిగా యెహోవా కాపరిగా ఉంటే మనకేం జరుగుతుంది? ఏ కొరత ఉండదు, సమృద్ధిలో నడిపిస్తాడు. రెండోదిగా మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు, విశ్రాంతినిస్తాడు. మూడోదిగా చూద్దాం, కీర్తన గ్రంథం 23వ అధ్యాయము 2వ వచనం చదవదాం.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండి చేయుచున్నాడు, శాంతికరమైన జనముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. యెహోవా మనకు కాపరిగా ఉంటే, ఆయన మంచి కాపరి, మనకి కాపరిగా ఉంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? శాంతికరమైన జనముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. దేవుడే నిన్ను నడిపిస్తాడు, చెయ్యి పట్టుకొని నడవలసిన మార్గంలో నడిపిస్తాడు. నువ్వు తోవ తప్పి నడవచ్చు, చెడ్డ మార్గంలో నడవచ్చు, పవిత్ర అపవిత్రమైన మార్గంలో నడవచ్చు, పాపం మార్గంలో నడవచ్చు, మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆయన కాపరిగా ఉంటే మనం పోవలసిన మంచి మార్గంలో నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడోది, మొట్టమొదటిగా ఆయన కాపరిగా ఉంటే ఏం జరుగుతుంది? ఏ కొరత ఉండదు, సమృద్ధిలో నడిపిస్తాడు. రెండోది, మన ప్రాణానికి సేద తీరుస్తాడు, విశ్రాంతినిస్తాడు. మూడోది, మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు. మనం ఏ మార్గంలో నడవాలి? నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యం అన్నాడు కదా. సత్య మార్గంలో, జీవ మార్గంలో నడిపిస్తాడు. ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. లోకపరమైన మార్గం ఉంది, లోక సంబంధమైన మార్గం ఉంది, ఆ జీవానికి పోయే మార్గం ఉంది. యేసు ప్రభు మనం ఏ మార్గంలో నడవాలి? లోకంలో నడవాలా, సర్వ సత్య మార్గంలో నడవాలా? నడవలసిన మార్గంలో, సత్య మార్గంలో, సర్వసత్య మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఆయన మన కాపరిగా ఉంటే మనం ఏ మార్గంలో నడవాలో ఆ మార్గంలో నడిపిస్తాడు. మనం ఒకవేళ దారి తప్పిపోయిన స్థితిలో మనకి మంచి మార్గంలో ఆయన నడిపిస్తాడు. మంచి మార్గం ఏది? యేసు మార్గమే మంచి మార్గం. ఆయన నడిపించే మార్గము, ఆయన పరలోక రాజ్యాన్ని నడిపించే మార్గం, మంచి మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా మన కాపరిగా ఉంటే ఏ కొరత ఉండదు, మన ప్రాణానికి సేద తీరుస్తాడు. మూడోదిగా మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు, మనం మంచి మార్గంలో నడిపిస్తాడు. నడవలసిన మార్గంలో, పరలోక రాజ్య మార్గంలో, సత్య మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఆయన కాపరిగా ఉంటే మూడోదిగా మనల్ని ఆయన చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 2వ వచనం చదవండి ఒకసారి. యెషయా గ్రంథం 44:2.
యెషయా గ్రంథం 44:2 చదవండి, పేజ్ నంబరు 605. నిన్ను సృష్టించిన గర్భములో, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడనై యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ సేవకుడు యాకోబు. ఎంతని చెప్పినా యెషయా గ్రంథం 45:2 అన్న 45:2 చూడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలముల్లో సరళం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనప గడియలను విరగ్గొట్టెదను. ఆయన మనకు తోడుగా ఉండి ఎలా నడిపిస్తాడో తెలుసా? మార్గాలు సరళం చేస్తాడు. ఆ మార్గం సరిగ్గా లేదనుకో, ఎత్తుపల్లాల్లో ఉందనుకో, ఆ ముళ్ళ పొదల్లో ఉందనుకో, మార్గాలు సరళం చేసి నడిపిస్తాడు. ఇత్తడి తలుపులు పగలగొట్టి ఇనప గడియలు విరగగొట్టెదను. ఇత్తడి ఇనుము అనేది లోకానికి సాదృశ్యము, లోక సంబంధమైన వాటికి సాదృశ్యము. వాటిని తీసివేసి మంచి మార్గంలో, సరళమైన మార్గంలో, తిన్నగా ఉండే మార్గంలో, నీతి మార్గంలో నడిపిస్తాడు. మొదటిగా యెహోవా మనకి కాపరిగా ఉంటే మనకి ఏ కొరత ఉండదు, మన ప్రాణానికి సేద తీరుస్తాడు. రెండోది. మూడోది, మనం నడవలసిన మార్గంలో సరళం చేస్తాడు, సరళం చేస్తాడు. ఏ ఆటంకాలు ఉన్నా, ఏ అడ్డం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఆ మార్గాన్ని సరళం చేస్తాడు. మెట్లుగా మెట్టు ఉన్న మార్గం ఇక్కడ అంటున్నాడు కదా, నేను మీకు ముందుగా పోవచ్చు, మెత్తగానున్న స్థలమును సరళం చేసింది. మెట్లుగా ఉన్న, ఎలాంటి ఆటంకాలు ఉన్నా, ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా ఆ మార్గాన్ని సరళం చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగోది చూద్దాం. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం చూడండి. మొట్టమొదటిగా ఆయన మన కాపరిగా ఉంటే ఏ కొదవ లేకుండా చేస్తాడు. రెండోదిగా మనల్ని, మన ప్రాణంకి ఆయన సేద తీరుస్తాడు.
సేదతీరుస్తాడు,
మూడోది మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు.
నడిపిస్తాడు.
కీర్తనల గ్రంథం 23వ అధ్యాయము 3వ వచనము, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామను బట్టి నీతి మార్గములో నన్ను నడిపించును.
నా ప్రాణమునకు సేదతీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
ఇదొక మార్గం, అది నీతి మార్గం. మనం ఎలాంటి వాళ్ళము? నీతి తప్పిన వాళ్ళము. మనం ఎలాంటి ప్రజలము? నీతి లేని వాళ్ళము. మనుషులందరూ ఏ ఒక్కరిలోని నీతి లేదు, దేవుడు ఒక్కడే నీతిమంతుడు. మనం నీతిమంతులు కాదు. అయితే మనం నీతిమంతులు ఎలా అయ్యామంటే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం ప్రకారము ఆయన రక్తం వలన మనం నీతిమంతులు అయ్యాము. ఆయన రక్తము, ఆయన పరిశుద్ధ రక్తము, పవిత్రమైన రక్తము మన కోసం ఆయన చిందించాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి ఉన్నాం.
ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం.
అది ఆయన రక్తం వలన మనం నీతిమంతులయ్యాము. నీతి మార్గంలో నడిపిస్తాడు. మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు, తర్వాత నీతి మార్గంలో నడిపిస్తాడు. నాలుగోది, ఆయన కాపరిగా ఉంటే ఏ మార్గంలో నడిపిస్తాడు?
నీతి మార్గంలో.
నీతిమంతులుగా, నీతి మార్గంలో. ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన రక్తం వల్ల మనం నీతిమంతులు కాబట్టి మనకి నీతిమంతులుగా నీతి మార్గంలో, నీతి లేని మనల్ని నీతి మార్గంలో నడిపిస్తాడు. ఒకటోది, యెహోవా మన కాపరిగా ఉంటే ఏ కొదువ, ఏ కొలిమి, ఏ కొరత ఉండదు. రెండోది, మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తున్నాడు. మూడోది, మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు. నాలుగోది, నీతి మార్గంలో నడిపిస్తాడు. ఏ మార్గంలో నడిపిస్తాడు?
నీతి మార్గం.
నీతి మార్గంలో. ఐదవది చూద్దాము ప్రియమైన దేవుని బిడ్డలారా. ఐదవది కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం చూడండి. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం చదవండి.
గాఢాంధకారపు లోయలో
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నేను సంచరించినను ఏ అపాయములకు భయపడను.
ఆయన మన కాపరిగా ఉంటే అసలు అపాయమే రాదు. అపాయాలు వచ్చినా భయపడము, అపాయాలు వచ్చినా భయపడము. యెహోవా నీ కాపరిగా ఉంటే ఇంక భయం ఉంటుందా? దావీదు మహారాజుకి యెహోవా కాపరిగా ఉన్నాడు. సింహం వచ్చింది, భయపడ్డాడా? ఎలుగుబంటి వచ్చింది, భయపడ్డాడా? భయపడ్డాడాక?
భయపడను.
ఆయన కాపరిగా ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఆయన మన కోసం అవసరమైతే ప్రాణం పెడతాడు, ప్రాణం పెట్టాడు. ఆయన కాపరిగా ఉంటే గాఢాంధకారపు లోయలో గుండా నువ్వు ఎంత చీకటి గడిలో గుండా, చీకటి గుండా ప్రయాణించినా, లోయలో ప్రయాణించినా సరే భయపడవు. ఎందుకంటే యెహోవా నీ కాపరిగా ఉన్నాడు. ఆయన కాపరిగా ఉంటే మనకు భయమా? భయపడము. ఆయన కాపరిగా ఉండడం వల్ల మనకు భయం ఏది లేకుండా చేస్తున్నాడు, అపాయం లేదు కొంత చేస్తున్నాడు. ఆయన కాపరిగా ఉండి మనకి ఏం చేస్తున్నాడు? అపాయమునకు భయపడము. ఎలాంటి అపాయం వచ్చినా భయం మనలో ఉండదు, అపాయం మనకు రాదు. ఆయన కాపరిగా ఉంటే అపాయం మనకి రాదు. ఐదోదిగా ఆయన కాపరిగా ఉంటే అపాయం మనకి ఏ అపాయం రాకుండా ఆయన కాపరిగా ఉంటున్నాడు, తోడుగా ఉంటున్నాడు. దావీదు మహారాజుకి సింహం వచ్చినప్పుడు కానీ, పులి వచ్చినప్పుడు కానీ ఏ అపాయమైనా జరిగిందా? ఏ హానైనా జరిగిందా? గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏ హానైనా జరిగిందా? జరగలేదు. ఎందుకు? యెహోవా కాపరిగా ఉన్నాడు. ఆయనకి దేవుడే కాపరిగా ఉన్నప్పుడు అపాయం వస్తుందా? రాదు. భయపడకూడదు, భయం రాదు మనలో. అపాయం తప్పిస్తాడు. ఆయన కాపరిగా ఉంటే మనకు రాబోయే అపాయాన్ని తప్పిస్తున్నాడు. అందుకే ఆయనకు ఆరాధన చేయాలి. నువ్వు నాకు కాపరిగా ఉండి రాబోయే అపాయం నుంచి తప్పిస్తున్నావు ప్రభు అని వందనాలు చెప్పాలి ఆయన. ఐదోది. ఆరో చూద్దాం. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా
నా శత్రువుల ఎదుట ఐదోది కాకుండా నాలుగోది చదువుదాం. ఇక్కడ ఇంకో పాయింట్, నాలుగోది చదవండి అన్న. గాఢాంధకారం
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నాలుగోది అన్న, నాలుగోది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించును, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. యెహోవా మన కాపరిగా ఉంటే ఆదరిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? ఆదరణ. ఈరోజు నువ్వు ఈ మందిరానికి ఆదరణ లేక వచ్చినావేమో, నాకు ఏ తోడు లేదు, ఎవరు తోడు లేరు, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని, మా పిల్లలు నాకు చూడట్లేదు, మా తల్లిదండ్రులు నాకు చూడట్లేదు, నేను సింగిల్గా ఉన్నాను, ఎవరు తోడు లేరు అనుకుంటున్నావేమో. ఆయన ఆదరణకర్త, ఆదరించే వ్యక్తి. ఆయన కాపరిగా ఉంటే ఆదరిస్తాడు. ఆదరణ లేని వారికి ఆదరిస్తాడు. ఆయన ఆదరించే దేవుడు. ఆయన కాపరిగా ఉంటే ఆయన మనల్ని ఆదరిస్తాడు. యెషయా గ్రంథం చూడండి, 66 అధ్యాయం 13వ వచనం చూద్దాము. యెషయా గ్రంథం 66:13 చూడండి. 66:13వ వచనం. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోనే మీకు ఆదరించబడెదరు. ఒకని తల్లి పిల్లవాడిని ఎలా ఆదరిస్తాడో అలాంటి ఆదరణ ఆయన ఇస్తాడు. ఆయన కాపరిగా ఉంటే మనకి ఏది కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. ఆదరణ లేని వారికి ఏం కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. యెహోవా మన కాపరిగా ఉంటే ఆదరిస్తాడు, ఆదరణ కలుగుతుంది. అక్క, యెహోవా మన కాపరిగా ఉంటే ఆదరణ కలుగుతుంది. ఆరోదిగా ఏం కలుగుతుంది? ఆదరణ. మొట్టమొదటిగా యెహోవా కాపరిగా ఉంటే మనకి ఏ కొరతలు ఉండవు. రెండోది మన ప్రాణానికి సేద తీరుస్తున్నాడు. మూడోదిగా మనల్ని నడిపిస్తున్నాడు. నాలుగోదా మంచి మార్గంలో నడిపిస్తున్నాడు. నాలుగోది నీతి మార్గంలో నడిపిస్తున్నాడు. ఐదోది ఆదరిస్తున్నాడు. ఆరోది అది ఆదరిస్తున్నాడు. ఇక్కడే ఉన్నాయి కదన్న. ఐదోది నీతి మార్గంలో నాలుగోది నడిపిస్తున్నాడు. ఐదోది అపాయం రాదు, ఏ అపాయము రాదు. ఆరోది ఆదరిస్తున్నాడు. ఆరోది ఆదరిస్తున్నాడు, ఆదరణకర్తగా ఉంటున్నాడు. ఒక తల్లి వారిని ఆదరించినట్లు ఒక తల్లి బిడ్డను ఎలా ఆదరిస్తుందో ఈ దినం మనం యేసుక్రీస్తు ప్రభు మన కాపరిగా ఉంటూ ఆదరణ లేని మనల్ని, ఆదరణ లేని స్థితిలో ఉన్నావేమో ఆదరిస్తాడు. నువ్వు నాకు ఏ తోడు లేరు, ఎవరు దిక్కులేరు అనుకుంటున్నావేమో, ఆయన ఆదరణకర్తగా ఉండి ఆదరిస్తాడు. ఆయన కాపరిగా ఉంటే మనకి ఆదరణ లేని మనకి ఆదరణ ఇస్తాడు. చిట్ట చివరిగా చూసుకొని ఆరాధనలో ప్రవేశిద్దాం. కీర్తన గ్రంథం 23వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. 6వ వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములు మనకు ఉంటాయి. ఆయన కాపరిగా ఉంటే కృపాక్షేమము. కృప ఎవరు? ఆ కృప ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన మనం బతికే దినములన్నీ మన వెంట ఆయన ఉంటాడు. ఆయన ఉంటే మనకి కృపాక్షేమమే, క్షేమమే. మనం ఎటుపోయి వచ్చినా క్షేమం కలుగుతుందంటే ఆయన మన వెంటనే వస్తాడు, మన కాపరిగా ఉన్నాడు. కృపాక్షేమముల కృప యేసుక్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉండి మనకి క్షేమాన్ని కలుగజేస్తున్నాడు. మన మార్గాల్లో, మన ప్రయాణాల్లో, మన రాకపోకల్లో, మన బిడ్డల రాకపోకల్లో, ప్రయాణాల్లో ఆయన కాపరిగా ఉంటున్నాడు. కాపరిగా ఉండి మనల్ని కృపాక్షేమములు కలగజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కృపాక్షేమం కలుగుతుందంటే ఆయన మన చుట్టూ కావలిగా ఉంటున్నాడు. యెహోవా మనకి కాపరిగా ఉంటున్నాడు. ఆయన మంచి కాపరిగా ఉండు మన కోసము తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తం పరిశుద్ధమైన పవిత్రమైన రక్తము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనకి మంచి కాపరిగా ఉండి మన కోసం తన ప్రాణాన్ని పెట్టి మనకి ఏం చేస్తున్నాడయ్యా అంటే మొట్టమొదటిగా మనకి ఏలేమి ఏ కొరతలు లేకుండా చేస్తున్నాడు. అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చి నా కోసం ప్రాణాన్ని పెట్టి మంచి కాపరిగా ఉండి ఏ కొరత లేకుండా, ఏ కొరతలు లేకుండా, ఏ కొదువ లేకుండా చేసినందుకు వందనాలు ఆరాధన చేయాలి. రెండోదికి నా ప్రాణాన్ని నువ్వు సేద తీరుస్తావు, అలసిపోయిన సమస్యలు నా ప్రాణాన్ని నాకు నువ్వు విశ్రాంతినిచ్చినావు యేసయ్య అని వందనాలు చెప్పాలి. రెండోది విశ్రాంతినిచ్చాడు. మూడోది మనం నడవలసిన మార్గంలో, ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. చెడ్డ మార్గం ఉంది, మంచి మార్గం ఉంది. లోక సంబంధమైన మార్గం ఉంది, పరలోక సంబంధమైన మార్గం ఉంది. ఆయన పరలోక సంబంధమైన మార్గంలో మనల్ని నడిపించడం కోసము ఆయన మన కోసం ప్రాణాన్ని పెట్టాడు, మన కాపరిగా ఉంటున్నాడు. కాబట్టి మనకి పర సంబంధమైన మార్గంలో నడిపించడం కోసం నడిపిస్తున్నావు యేసయ్యా, నేను నడవలసిన మార్గంలో నన్ను నడిపిస్తున్నందుకు నీకు వందనాలని చెప్పాలా. నాలుగోది నీతి మార్గంలో నీతిమంతులం కాని మనము ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా చేసి మనల్ని నీతి మార్గంలో నడిపిస్తున్నందుకు వందనాలు చెప్పాలి నాలుగోది. ఐదోదిగా ఏ అపాయంకు భయపడను, అపాయాలు ఏమీ రాకుండా ఆయన భయాలు లేకుండా మనలో ఆందోళన లేకుండా ఆయన కాపరిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనకి వందనాలు చెప్పాలా. ఆరోదిగా ఇంకా ఏముంది ఇక్కడ? ఆరోదిగా ఆదరిస్తాడు. ఆదరణకర్తగా వచ్చాడు ఈ లోకానికి. కాబట్టి ఆయన మనకు ఆదరణ లేని సమయంలో ఆదరిస్తాడు. ఆపదకాల సమయంలో మనం ఆదరించే దేవుడు. ఒకరి తల్లి తన బిడ్డను ఆదరించినట్టుగా ఆయన ఆదరిస్తాడు. కాబట్టి నన్ను ఆదరించినందుకు వందనాలు చెప్పాలి. ఏడోదిగా మన ఈ లోకంలో మనం ఉన్నంత సమయము చిరకాలం మనం బతుకు దినములన్నీ ఈ యాత్రా జీవితంలో కృపాక్షేమాలు మనకి ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా. కృపాక్షేమాలు నాకు ఇస్తున్నందుకు, నా బిడ్డలకి ఇస్తున్నందుకు, సంఘానికి ఇస్తున్నందుకు నీకు వందనాలు. ఈ దినాల్లో ఎంతోమంది కరోనా వల్ల వ్యాపించి చనిపోతున్నారు, మరణిస్తున్నారు, అనేక వ్యాధులు, కరువులు, కాటకాల ద్వారా మరణిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన కాపరిగా ఉండి ఆయనకి మనం ఏ కొదువులు లేకుండా కృపాక్షేమాలు కలగజేసినందుకు వందనాలు చెప్పి ఆయన్ని ఆరాధన చేయాలి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.